కొంచెం కొంచెం చెప్పు.
బజాజ్ క్రెడిట్ కార్డు వచ్చింది. పోస్ట్లో వచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ చేసినారు. ఫోన్ చేసి, సార్ మీకు క్రెడిట్ కార్డు వచ్చిందా అంటే, వచ్చింది మేడం అంటే, మేము RBL bank నుంచి మాట్లాడుతున్నాము, మీ పిన్ కోడ్ నంబర్ ఏది అంటే, ఇది ఎమ్మిగనూరు అని చెప్పినారు. చెప్పిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, సర్లే ఆ కార్డు నా నంబర్ చెప్తే యాక్టివేషన్ చేస్తాం, మీకు కార్డు తీసుకొని మీరు ఇంతవరకు యూజ్ చేసేది కాబట్టి అది బ్లాక్ అవుతుంది, ఖచ్చితంగా చేయించుకోవాల్సి వస్తుంది. ఏం చేయాలి మేడం అంటే, లేదు మీరు అవి కార్డ్ పైన నాలుగు నంబర్లు చెప్తే మీకు OTP వస్తే యాక్టివేషన్ అయిపోతుంది, మీరు ఎప్పుడన్నా ఏడన్నా వాడుకోవచ్చు అని చెప్పారు. రెండు కార్డులు వచ్చినాయి. రెండు కార్డులలో నా భార్య కార్డు MK Rizwana పేరు మీద ఒక కార్డు వచ్చింది. తర్వాత MK Nurullah, దాంట్లో వచ్చేసి 1,40,000 రూపాయలు నూరుల్లా కార్డులో, 50,000 లిమిట్ రిజ్వానా దాంట్లో. రెండు కార్డులలో 1,85,000 వాళ్ళు ట్రాప్ చేసి OTPతో సహా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అమౌంట్ ఫస్ట్ సారి వచ్చేసి మీకు 51,450 పైసలు.
ఇటు చూడు.
51. మళ్ళీ 18వ తారీఖు 51,475 రూపాయలు. మళ్ళీ 19వ తేదీ 32,944 రూపాయలు. తర్వాత వచ్చేసి నా భార్య దాంట్లో 48,386 రూపాయలు.
మొత్తం ఎంత పోయింది?
మొత్తం 1,85,000 రూపాయలు.
పోలీసులకు ఫిర్యాదు చేసినా?
పోలీసు ఫస్ట్ పోయి బజాజ్ ఆఫీస్లో కనుక్కున్నా, ఏం సార్ ఇది అమౌంట్ బ్యాంక్ నుంచి కాల్ వచ్చింది, యాక్టివేషన్ చేయమని చెప్పినారు, నేను చేసుకుంటానని చెప్పి చెప్పినాను ఇట్లా అంటే, సర్లే అక్క అని చెప్పి వాళ్ళు యాప్ ఓపెన్ చేసి చూసి అమౌంట్ పోయింది, ఇది సైబర్ నేరగాళ్ళు కొట్టేసినారు నీ డబ్బులు అని చెప్తేనే నేను ఎమ్మటే సైబర్ వాళ్ళకి పోయి ఆడ వాళ్ళతోనే కార్డు బ్లాక్ చేయించి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసిన, ఇట్లా అమౌంట్ పోయింది సార్, ఎట్లా అంటే ఇది కార్డు బ్లాక్ చేస్తాం మేము, ఇప్పుడు దాని గురించి ఎంక్వైరీ చేస్తాం అంటే మీరు సైబర్ నేరగాళ్ళు.